Andhra Pradesh, Telangana నుంచే. స్పెసిఫిక్ ఏరియా చెప్పదలుచుకోలేదు. అబ్బాయితో మాట్లాడినాక తెలిసింది ఏంటంటే ఇండియా నుంచి వచ్చిండు. ఇండియా నుంచి వచ్చిన తర్వాత అబ్బాయి ఒక కన్సల్టెన్సీకి అప్రోచ్ అయ్యిండు. కన్సల్టెన్సీ వాళ్ళు 300 దిర్హము, 500 దిర్హము, 150 వాళ్ళకి తోచినంత తీసుకుంటారు. తర్వాత ప్రాపర్ జాబ్ చేయించరు. ఇవాళ రేపు అని టైం వేస్ట్ చేస్తారు. సో ఈ అబ్బాయి ఏంటంటే ఒక 500 దిర్హం పే చేశాడంట. తర్వాత అతని దగ్గర డబ్బులు లేవు. సో ఇంట్లో అడగలేకపోతున్నాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే వాటర్ బాటిల్స్ కొనుక్కొని ఒక్కొక్కరికి ఒక్కొక్క దిర్హంకి అమ్ముతున్నాడు. సో ఇలా స్ట్రగుల్ చేస్తున్నాడు. సో ఏంటంటే నేను అందరికీ ఏం చెప్పదలుచుకున్నా అంటే మీకు ఏ ఫీల్డ్లో అయితే ఎక్స్పీరియన్స్ ఉందో ఆ ఫీల్డ్లో జాబ్ ట్రై చేయండి. 100% జాబ్ దొరుకుతుంది. ఎందుకు దొరకదు? జాబ్స్ అవైలబుల్ ఉన్నాయి యూఏఈలో. ఎగ్జాంపుల్ నేనే అనుకోండి, నేను వచ్చిన జాబ్ క్రాక్ చేసిన, ఇంకో జాబ్ వచ్చింది, ఆ వీసా ప్రాసెస్ అవుతుంది. ఎవరికి సింగిల్ రూపీ పే చేయాలి. ఎందుకు పే చేయాలి? అవసరం లేదు కదా. సో ఎప్పుడైతే జెన్యున్ కంపెనీ ఉంటుందో complete visa process and everything వాళ్ళు చూసుకుంటారు. ఓకేనా? సో నేనేమంటున్నానంటే ఎవరికైతే ఏ ఫీల్డ్లో అయితే మంచి ఎక్స్పీరియన్స్ ఉందో ఆ ఫీల్డ్లో ట్రై చేయండి. తర్వాత ట్రాన్సిట్ అవ్వాలనుకుంటే అవ్వచ్చు, అది డిపెండ్స్ మీ మీద ఉంటుంది, మీ ఎక్స్పీరియన్స్, మీ స్కిల్స్ని బట్టి. IT సెక్టార్లో జాబ్స్ ఉన్నాయి, రీటైల్లో జాబ్స్ ఉన్నాయి, బ్యాంకింగ్ సెక్టార్లో జాబ్స్ ఉన్నాయి, అండ్ ఆయిల్ సెక్టార్లో జాబ్స్ ఉన్నాయి, ఎయిర్పోర్ట్లో జాబ్స్ ఉన్నాయి, చాలా సెక్టార్లో జాబ్స్ అవైలబుల్ ఉన్నాయి. ఏంటంటే టైం పడుతుంది, ఇమ్మీడియట్గా రాగానే జాబ్ దొరకదు. సో ఎప్పుడైనా మనం ఏదైనా కంట్రీకి వెళ్తున్నామంటే మినిమం 3 to 6 months plan చేసుకొని రావాలి. వస్తే ఏంటంటే దానికి బట్టి ఆ టైం పీరియడ్లో మీరు అప్లై చేస్తే దాన్ని బట్టి కాల్స్ రావడం జరుగుతుంది. ఇంటర్వ్యూస్ అటెండ్ చేయాలి, క్రాక్ చేయాలి, జాబ్ కొట్టుకోవాలి. ఎవ్రీథింగ్ కంపెనీ ప్రాసెస్ చేస్తుంది. సో షార్ట్కట్లో కన్సల్టెన్సీస్ అవి ఇవి బిలీవ్ చేశారనుకోండి, ఇలా స్ట్రగుల్స్ చేయాల్సి వస్తుంది. సో నేను మీ అందరికీ ఏం చెప్తున్నా అంటే ప్లాన్ చేసుకోండి, ప్లాన్ ఏ ప్లాన్ బి చేయండి. స్ట్రగుల్స్ వస్తే ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఆ విధంగా ప్లాన్ చేసుకొని వచ్చి జాబ్ క్రాక్ చేసుకొని మంచిగా సెటిల్ అవ్వండి. చాలా ప్రతి ఒక్కరికి అవసరం ఇది జాబ్ అనేది. సో షార్ట్కట్లో వెళ్ళకండి. ఇప్పుడు అబ్బాయికి పోలీసులు పట్టుకున్నారంటే డిపోర్ట్ చేస్తారు, అది కూడా పెద్ద హెడేక్ కదా, మళ్ళీ రాలేడు అబ్బాయి. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. నేను అందరికీ ఏం చెప్తున్నానంటే ప్లాన్ చేసుకుంటండి, ఓకేనా? Thank you for everyone watching for this video.